మిత్ర బంధువులందరికీ స్వాగతము, వనక్కము to Doctor J T Reddy education channel. మిత్రులారా, ఈ Series అంటే Human ecology Series అంటే మానవ జీవావరణ శాస్త్రం అనే సిరీస్లోని కొన్ని కాన్సెప్ట్స్ మీకు తెలుగులో చెబుతాను. చాలా వరకు వీటిని ఆంగ్ల భాషలో ఆర్టికులేట్ చేశాను. తెలుగులో చెబితే తెలుగు ఎక్స్క్యూజ్ మీ ఆడియన్స్కు కొంత ఉపయోగకరంగా ఉంటుందని భావించి ఈ యొక్క ప్లేలిస్టులు తయారు చేయడం జరిగినది. ఎక్కువ భాగము నార్త్ అమెరికాలో ఉన్నాను కాబట్టి తెలుగు పైన అంత పట్టు ఉండకపోవచ్చు, అది మిత్రులు గ్రహిస్తారని వీలుంత వరకు తక్కువ ఇంగ్లీష్ లోన్ వర్డ్స్లోనే తెలుగులో ఆర్టికులేట్ చేస్తాను. The point of today's discussion ఏమిటి అంటే ఇకలాజికల్ కాన్సెప్ట్, క్యారీయింగ్ కెపాసిటీ. దాన్ని దాదాపు మనము మోసే సామర్థ్యము అని పిలుచుకోవచ్చు, ధారణ సామర్థ్యం అని పిలుచుకోవచ్చు. ఇది ఎందుకు తెలుసుకోవాలంటే ప్రస్తుత సోషియో పొలిటికల్ ఎకనామిక్ ఈవెంట్స్ వెనుక ఇది చాలా ముఖ్యమైన కాన్సెప్ట్. ఇది మీకు తెలుసుకుంటే ఇకలాజికల్ పెర్స్పెక్టివ్ తెలుస్తుంది, దాని వెనుక ఎందుకు ఇలా జరుగుతుంది మీకు క్షుణ్ణంగా అర్థమవుతుంది. ఇది పార్ట్ వన్. ఇవి అన్నీ నేను ఇందులో ఒక పట్టిక ప్రకారము ఇక్కడ పెట్టాను తెలుగులో. మనము ఒకటి Human ecology క్యారీయింగ్ కెపాసిటీ మోసే సామర్థ్యము అనే టాపిక్ పైన విశ్లేషణ చేసుకుంటూ ఉన్నాము. All these resources I have put at South Asia Maps Jay Reddy YouTube channel. You can find them there. Carrying capacity అంటే ఏమిటి? ఇక్కడ ఒక డాంకీ ఉంది, ఇక్కడ ఒక డాంకీ ఉంది. ఇక్కడ డాంకీ పైన ఒక రైస్ బ్యాగ్ పెట్టాము. ఇక్కడ డాంకీ పైన మూడు రైస్ బ్యాగులు పెట్టాము. ఇక్కడ డాంకీ పైన దాదాపు ఆరు రైస్ బ్యాగులు పెట్టాము. ఈ డాంకీ ఇది కంఫర్టబుల్గా చాలా దూరం ప్రయాణం చేయగలదు, ఎప్పుడూ అలాగనే ప్రయాణం చేస్తుందని అనుకోవచ్చు. ఇక్కడ కూడా అదే జరుగుతుంది, కానీ కొంత దూరం ప్రయాణం చేస్తుంది, తర్వాత కొలాప్స్ కావచ్చు, కింద పడిపోవచ్చు. దాన్ని క్యారీయింగ్ కెపాసిటీ అంటారు. ఇక్కడ క్యారీయింగ్ కెపాసిటీ ఎంత మోస్తుంది, ఆ యొక్క డాంకీ గాడిద యొక్క క్యారీయింగ్ కెపాసిటీ ఏమిటి అంటే ఒక రైస్ బ్యాగ్ అని చెప్పుకోవచ్చు, లేకపోతే వన్ పాయింట్ టూ are అలా చెప్పుకోవచ్చు. ఎన్ని రైస్ బ్యాగ్స్ అనేది ఇక్కడ అప్రస్తుతము, ఒక ఎగ్జాంపుల్ ఉదాహరణ మాత్రమే. క్యారీయింగ్ కెపాసిటీ ఇకలాజికల్ కాన్సెప్ట్ ఇది.
దీన్ని మనం ఎలా ఊహించుకోవచ్చు అంటే, ఒక ఏరియా తీసుకున్నాం. ఇక్కడ area three point three kilometres, చదరపు kilometres three point three three point three అంటే దాదాపు టెన్ స్క్వేర్ కిలోమీటర్స్ అవుతుంది, పది చదరపు కిలోమీటర్స్ అవుతుంది. దాన్ని మనము కన్వర్ట్ చేసుకుంటే హండ్రెడ్ హెక్టేర్స్ అవుతుంది. టూ పాయింట్ ఫైవ్తో దాన్ని గణిస్తే టూ ఫిఫ్టీ ఏకర్స్ అవుతుంది. ఈ ఏరియా ఉంది. ఇంతకుముందు పది టెన్ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ వ్యవసాయం జరిగేది కాదు. అంటే అప్పుడు హంటర్స్ అండ్ గ్యాదరర్స్ అనే వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు కందమూద ఫలాలు తింటూ అక్కడ జీవ జంతువులను వేటాడుతూ చాలా తక్కువ మంది జీవించే వాళ్ళు అనుకుందాం. ఎంతమంది హంటర్స్ అండ్ గ్యాదరర్స్ ఉన్నారు అంటే అది కూడా అప్రస్తుతమే. ఇక్కడ ఒక టెన్ అని పెట్టుకున్నాము. తర్వాత ఏం జరిగింది, ఆ టెన్ థౌజండ్ ఇయర్స్ తర్వాత అంటే ఇప్పుడు టూ థౌజండ్ ఇయర్స్లో ఉంటే సిఈలో అంతకుముందు ఎయిట్ థౌజండ్ ఇయర్స్ అంటే eight thousand to two thousand add చేసుకుంటే టెన్ థౌజండ్ ఇయర్స్ దాదాపు వ్యవసాయం స్టార్ట్ చేశారు. Farming started at that time. వాళ్ళు చాలా మంది ఫార్మర్స్ అయ్యారు, వ్యవసాయదారులు అయ్యారు. ఈ ఏరియా ఇప్పుడు రైస్ కానీ వీట్ కానీ జవార్ కానీ అటువంటి పంటలు పండించి ఎక్కువ మంది హ్యూమన్ బీయింగ్స్ను అక్కడ పెంచవచ్చు, సపోర్ట్ చేయవచ్చు. అంటే ఇప్పుడు hundred humans carrying capacity of this land is now about arbitrarily hundred humans. When it was a forest land, it is round about ten people or so. Modern times లో ఫాసిల్ ఫ్యూయల్స్ డిస్కవరీ తర్వాత ఏమి జరిగిందంటే fertilizers, pesticides, herbicides, combiners, harvesters, tractors వల్ల భూగర్భ జలాలను పైకి తీయడం ఈజీగా కావడం వల్ల intensive farming, inter industrial farming, agriculture, factory farming ప్రారంభం జరిగింది. అంటే ఇప్పుడు ఈ సేమ్ ప్రాంతంలో ఐదు వందల మంది మానవులను సపోర్ట్ చేయవచ్చని అనుకోవచ్చు. అంటే ఇక్కడ మనం గమనించవలసిన ఏమిటి అంటే దాదాపు carrying capacity of this ten square kilometres ప్రదేశంలో ఒకప్పుడు పది మంది మానవులు ఉండేవాళ్ళు, ఇప్పుడు హండ్రెడ్ మానవులు ఉండేవాళ్ళు ఒకప్పుడు, ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ మానవులు ఉండేవాళ్ళు అని మనం క్యారింగ్ కెపాసిటీని అర్థం చేసుకోవచ్చు. క్యారింగ్ కెపాసిటీ అంటే చెప్పుకోవాలి అంటే ఎన్ని మానవులను, ఎంతమంది మానవులను ఒక ప్రాంతము భరాయించగలదు. కానీ దానికి ఒక క్రిటికల్ పాయింట్ ఉంది, లింక్ ఉంది. ఏంటంటే ఇది పర్మనెంట్గా జరగాలి అంటే long term, hundreds and thousands of years ఇలాగే ఉండాలి. కొన్నాళ్ళు దీన్ని ఫైవ్ హండ్రెడ్ హ్యూమన్స్ను ఈ ఏరియా సపోర్ట్ చేయగలిగింది, మోయగలిగింది. కానీ థర్టీ ఫార్టీ ఇయర్స్ తర్వాత ఇండస్ట్రియల్ ఫార్మింగ్ కొలాప్స్ అయితే అంతమందిని మోయలేదు. ఇది క్యారింగ్ కెపాసిటీ ఉండదు, చాలా తగ్గిపోతుంది. అంటే అది క్యారింగ్ కెపాసిటీ అనబడదు, దాన్ని phantom carrying capacity or ghost carrying capacity అంటారు. ఆ యొక్క కాన్సెప్ట్ను ఫ్యూచర్లో నేను ఆర్టికులేట్ చేస్తాను. Human ecology, human ecology predicament, carrying capacity, దీన్ని ఇక్కడ నేను CCp అని అబ్రివియేట్ చేశాను. సిసిపిలో రెండు ముఖ్యమైన కాన్సెప్ట్స్ ఉంటాయి. అందులో మానవ సంఖ్య ఒకటి ఉంటుంది, జీవన ప్రమాణాలు ఇంకొకటి ఉంటుంది. మానవ సంఖ్య అంటే number of human beings or human animals. Human animals అనేది నేను ఇక్కడ తక్కువగా మాట్లాడడం లేదు, హ్యూమన్స్ జంతుజాలం లాగానే పార్ట్ ఆఫ్ అనిమల్ కింగ్డమ్ అనేలాగా చెప్తున్నా. హ్యూమన్స్ అండ్ లివింగ్ స్టాండర్డ్స్, ఈ యొక్క ప్రదేశంలో భూభాగంలో ఎక్కువ మంది మానవులను సపోర్ట్ చేయాలంటే వారి జీవన ప్రమాణాలు తక్కువగా ఉండాలి. వారి జీవన ప్రమాణములు ఎక్కువగా ఉండాలని మనం కోరుకుంటే తక్కువ మంది మానవులు ఉండాలి. ఇది కాంట్రడిక్టరీ ఈవెంట్, రెండు జరగవు అన్నమాట. ఇది ఎందుకు చెబుతున్నానంటే ఇది మనం గుర్తు చేసుకోవాలి. భవిష్యత్తులో దీని గురించి మీకు చక్కగా విశదీకరిస్తాను. క్యారింగ్ కెపాసిటీ మోసే మార్గం అంటే ఇకలాజికల్ Overshoot ఎలా జరిగింది ప్రపంచంలో. ఈ యొక్క వీడియోను నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జూలై మాసంలో వేసవిలో చేశాను. అప్పుడు భూమండలంపై దాదాపు ఎయిట్ ట్వంటీ ఎనిమిది వందల ఇరవై క్రోర్ Population ఉంది జనాభా, అంటే eighty two hundred millions eight twenty crores ఉంది. ఇంతమందిని భూమాత భరాయించగలదా అనే విషయాన్ని భవిష్యత్తులో మనము తెలుసుకుందాము. క్యారింగ్ కెపాసిటీ మోసే సామర్థ్యము క్లుప్తంగా చెప్పాలి అంటే MPSL అనే ఒక అబ్రీవియేషన్ను మీరు గుర్తుపెట్టుకోండి. ఎంపీ అంటే జనరల్గా మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అంటారు, ఎస్ఎల్ అంటే జనరల్గా శ్రీలంక అనుకోవచ్చు. జస్ట్ ఈజీగా గుర్తుపెట్టుకోండి. MPSL అంటే maximum permanently supportable load is the carrying capacity. పర్మనెంట్గా దాన్ని సపోర్ట్ చేయలేకపోతే అది ఫ్యాంటమ్ క్యారింగ్ కెపాసిటీ మాత్రమే అవుతుంది. కొన్ని సంవత్సరాలు కొంతకాలం మాత్రమే ఉండగలదు అనే పాయింట్ మీరు ఇక్కడ గ్రహించాలి. వీటిని నేను ఆంగ్ల భాషలో చక్కగా విశదీకరించాను. మీరు ఆ యూట్యూబ్ ఛానల్లో వాటిని తిలకించవచ్చు.
ఆ యూట్యూబ్ ఛానల్లో నేను వాటిని చక్కగా పెట్టాను. వీటి యొక్క ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ నేను human ecology overshoot bottle neck అనే పుస్తకం నుంచి తీసుకున్నాను. ఈ పుస్తకంలోని బేసిక్ కాన్సెప్ట్స్ నా యొక్క గ్లోబల్ సిస్టమ్ అండర్స్టాండింగ్ పైన కొన్ని కామెంట్లు యాడ్ చేశాను. నేను ఎందుకు టెన్ స్క్వేర్ కిలోమీటర్స్ చెప్పానంటే ఆర్బిటరీగా చెప్పాను. ఆంధ్రప్రదేశ్లో యావరేజ్ విలేజ్ తొమ్మిది స్క్వేర్ కిలోమీటర్స్ ఉండవచ్చు, తెలంగాణలో టెన్ ఉండవచ్చు. ఇలా జస్ట్ యావరేజ్ చెప్పానంతే. అది టెన్ కిలోమీటర్స్ స్క్వేర్ కిలోమీటర్స్ ఉండాల్సిన అవసరము లేదు, జస్ట్ ఎగ్జాంపుల్. ఒక స్క్వేర్ కిలోమీటర్స్ హండ్రెడ్ హెక్టార్స్ అవుతుంది. ఒక స్క్వేర్ కిలోమీటర్స్ అంటే టూ ఫిఫ్టీ ఎకర్స్ అవుతుంది. దానిపై వేరే విలేజెస్ అనే ఒక ప్లేలిస్ట్లో మీకు చక్కగా విశదీకరించాను, దాన్ని మీరు చూసుకోవచ్చు. ఈ ఈ టాపిక్లో క్యారీయింగ్ కెపాసిటీ అనే దాన్ని వివరించడానికి ప్రయత్నం చేశాను. సోదర బంధువులు అందరూ దీన్ని తిలకిస్తారని, వాటి యొక్క సలహాలు సూచనలు చెప్తారని తెలుగులో ఆశిస్తూ ఈ ఎపిసోడ్ను ఇంతటితో ముగిస్తున్నాను. మీ భవదీయుడు Joggari Thirupathi Reddy, J T Reddy education channel.